ఇక మనం ఈరోజు నేర్చుకున్న వాటిని పునశ్చరణ చేద్దాం.
తప్పకుండా.
స్క్రాచ్లో ఈవెంట్లు ముఖ్యమైనవి, ఎందుకంటే అవి ప్రాజెక్టులను సంభాషణపరంగా మరియు క్రియాశీలకంగా చేస్తాయి. అవి కొన్ని షరతులు నెరవేరినప్పుడు నిర్దిష్ట చర్యలను ప్రారంభించే ట్రిగ్గర్ల వలె పనిచేస్తాయి.
సరే.
మీరు నాకు ఒక ఉదాహరణ ఇవ్వగలరా?
తప్పకుండా. గ్రీన్ ఫ్లాగ్ ఈవెంట్ గొప్ప ఉదాహరణ. మీరు దాన్ని క్లిక్ చేసినప్పుడు అది ప్రాజెక్ట్కి జీవం పోసి అమలు చేయడం ప్రారంభించేలా చేస్తుంది.
బాగా చేశారు. మరియు స్విచ్ బ్యాక్డ్రాప్ ఈవెంట్ గురించి మర్చిపోవద్దు. వారు నాటకాల్లో చేసే విధంగా తెరమార్చడానికి ఇది మిమ్మల్ని అనుమతిస్తుంది. మరియు స్క్రాచ్లో సరదా కథలను రూపొందించడానికి ఇది సరైనది.
స్విచ్ బ్యాక్డ్రాప్ ఈవెంట్ రంగస్థల నాటకాల్లో మాదిరిగానే సన్నివేశాల నేపథ్యాన్ని మారుస్తుంది.
మీరు చెప్పింది నిజమే. అద్భుతం ఉదయ. ఇప్పుడు మీరు స్క్రాచ్లో ఈవెంట్ల గురించి తెలుసుకున్నారు. ఈ జ్ఞానాన్ని అమల్లోకి తీసుకురావాల్సిన సమయం వచ్చింది.
అవును, నేను ప్రయత్నించడానికి వేచి ఉండలేను.
ఈవెంట్లను ఉపయోగించి మేము ఒక సాధారణ ప్రాజెక్ట్ను ఎలా సృష్టించాలి?
అది అద్భుతంగా ఉంది మాయా. మూడు నగరాలకు గోవా, ఒరిస్సా మరియు ఢిల్లీ ప్రయాణం చేయడం, అక్కడ మనం చూసిన వాతావరణ మార్పుల గురించి మా సొంత కథ చెప్పాలనుకుంటున్నాను.
తప్పకుండా, మనం ప్రారంభిద్దాం.
నేను ప్రారంభించడానికి వేచి ఉండలేను.
గ్రేట్! స్క్రాచ్ని తెరిచి మా కోడింగ్ సాహసాన్ని ప్రారంభిద్దాం.